ஆட்சிக்கு வந்தாரு. செம்மொழியை கொண்டு வந்தது கலைஞர்.
సమావేశంలో మాట్లాడుతున్న డీఎంకే ఎంపీ రాజాకు భారీ ప్రమాదం తప్పింది. ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతున్న ఆయనకు ఊహించని పరిణామం ఎదురైంది. మీటింగులో ఎంపీ రాజా మాట్లాడుతుండగా గాలి దుమారం మొదలైంది. ఆదివారం సాయంత్రం మైలాడుతురై అనే ప్రాంతంలో సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతున్న క్రమంలో గాలి దుమారం మొదలైంది. గాలి దుమారం ధాటికి వేదిక ఎదురుగా ఉన్న లైటింగ్ స్తంభం విరిగి నేరుగా పోడియంపై పడింది. అయితే ఇది గమనించిన ఎంపీ వేగంగా పక్కకు తప్పుకున్నారు. దీంతో ఆయనకు పెను ప్రమాదం తప్పింది. ఎంపీకి ఎలాంటి ప్రమాదం చోటు చేసుకోకపోవడంతో ఆయన అనుచరులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటన జరిగిన వెంటనే ఎంపీ రాజాను నాయకులు అక్కడి నుంచి తీసుకెళ్లారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.